ప్రియమైన దేవుని బిడ్డలారా, సాయంకాల సమయంలో మనమందరము విశ్రాంతి తీసుకోవటానికి ముందు దేవుని యొక్క చేసిన మేలులను ఈరోజు అంతటిలో మనం గుర్తు చేసుకొని మన భారాలన్నింటినీ విడిచిపెట్టి ఆయన స్వరూపంలో ఉత్తేజంగా ఉండటానికి మనకి ఈరోజుపై ఏర్పాటు చేయబడిన వాక్య భాగము కీర్తనల గ్రంథము 17వ అధ్యాయము 15వ వచనం ఈ విధంగా సెలవిస్తుంది. నేనైతే నీతి గలవాడనై నీ ముఖదర్శనము చేసెదను, నేను మేల్కొనున్నప్పుడు నీ స్వరూప దర్శనంతో నా ఆశను తీర్చుకొందును. ప్రియులారా, ఇక్కడ మనము దావీదు ఈ మాటలు ప్రశాంతమైన హృదయాన్ని వెల్లడిస్తాయి. ప్రతిదీ పరిపూర్ణంగా ఉన్నందుకు కాదు, కానీ రాత్రి నిశ్శబ్దంలో కూడా దేవుడు పనిచేస్తున్నాడని అతన్ని విశ్వసిస్తున్నందుకు మనము ప్రభువులో విశ్రాంతి తీసుకున్నప్పుడు మన ఆత్మ పునరుద్ధరింపబడుతుందని దావీదు మహారాజు సెలవిస్తున్నాడు. అలాగనే మనము నిద్రపోవటానికి ముందు మనం ఒకసారి గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే, నీ దేవుడు నీకు న్యాయం చేస్తాడు, నీ దేవుడు అలసిపోడు. నీవు నిద్రపోతున్నప్పుడు కూడా దేవుడు నీ బలాన్ని, మన బలాన్ని పునరుద్ధరిస్తాడని, ప్రతిరోజు తన స్వరూపాన్ని ప్రతిబింబించేలా మన ఆత్మను రూపొందిస్తాడని మనం గుర్తెరిగి దేవుడు మనకు చేసిన ప్రతి మేళ్ళకై ఈరోజు మనము పనులలో నిమిత్తము మనకు కొన్ని మేలులు జరిగి ఉండొచ్చు, కొన్ని పనులు కాకపోవచ్చు, కొన్ని పనులు అసంపూర్తిగా కావచ్చు, కొన్ని ఇబ్బందులు కలగవచ్చు. దేనిలో కూడా నీవు అనిశ్చితి చెందక దేవునికి, దేవాతి దేవునికి వెల్లడించి మరి ఆ పనులు కాని పనులకు కూడా దేవుడు సహాయం చేసులాగున మనము దేవుణ్ణి ప్రార్థించుకొనుటకు దేవుడు సమయం ఇచ్చాడు. కాబట్టి దేవునికి ఈరోజు జరిగిన మేలుకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మరి జరగని వాటి కోసం మరి అడిగి మరి సమాధానం పొందటానికి ప్రార్థనలో ముందుకు సాగుదామండి. మమ్మల్ని అతిమిక్కిలిగా ప్రేమించిన మా పరలోక రక్షక దేవా, నీకే వేలకొలది స్తుతులు స్తోత్రం తండ్రి. ఈరోజు మా పనులన్నిటిలో మీరు తోడు నీడగా ఉన్నందుకు వందనాలు తండ్రి. ప్రభువా, మాకు జరిగిన కార్యక్రమాలన్నింటిలో మరి మీకే వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. సహాయం చేస్తున్నందుకు వందనాలు. అదేవిధంగా నాయన మరి కాని పనులు కూడా తండ్రి మాకు అయ్యేటట్టు సహాయం దయచేయండి తండ్రి. ప్రభువా, స్కూలుకు వెళ్ళొచ్చిన పిల్లలు తండ్రి సంతోషంగా వారి యొక్క హోంవర్కులను అలాగే మంచి తెలివిగా ఎగ్జామ్స్ దగ్గరకు వస్తుండగా తండ్రి 10th class intermediate పిల్లలు మంచిగా చదువుకునే భాగ్యం దయచేయండి. అలాగే తండ్రి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న బిడ్డలకు ఏ ప్రశ్నకి ఏ విధంగా సమాధానం రాయాలో మరి అలాగే వారికి మంచి తెలివిని, మెలకువలను గ్రహింపచేయమని వేడుకొంచున్నాం. అదేవిధంగా తండ్రి, ఉద్యోగాలు కోల్పోయి ఉద్యోగాల కోసం ఎదురు చూచిన బిడ్డలకు మార్గాలు చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభువా, ప్రస్తుత రోజుల్లో మరి అనేకమైన ఇబ్బందుల్లో ఉంటుండగా తండ్రి, బిడ్డలు మీరే మీ బిడ్డలను మీరు ఎన్నడూ తక్కువ చేయరని చెప్తున్నారు కాబట్టి తండ్రి, మాకు సహాయం చేయమని వేడుకొంచున్నాం. అదేవిధంగా నాయన, ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలైతే తండ్రి, మరి దూర ప్రయాణాల్లో ప్రయాణించి మళ్ళీ తిరిగి గృహములకు చేర్చుకుంటుండగా తండ్రి, మీరే వారికి మార్గం అన్నింటిలో సహాయం దయచేసినందుకు వందనాలు. పనిలో కూడా మెలకువలను నేర్పించమని వేడుకొంచున్నాం. అదేవిధంగా తండ్రి, పెద్దవారైన వారు మరి తండ్రి దేవా కాచి కాపాడని ప్రార్థిస్తుండగా వారికి సహాయం దయచేయండి. హాస్పిటల్లో ఉన్న బిడ్డలైతేమి, హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన బిడ్డలైతేమి, ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని వేడుకొంచున్నాం. వారికి కావాల్సిన ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని దయచేయండి. అదేవిధంగా తండ్రి, ఇంకను కుటుంబాల్లో ఉన్న ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు మీకే తెలుసున్నాయన. ఆ కుటుంబ సమస్యలన్నింటినీ పోవులాగున మరి ఇరువురు కలిసి శాంతియుతంగా ప్రార్థన పూర్వకంగా ముందుకు సాగే భాగ్యం దయచేయండి. అలాగే తండ్రి, బిడ్డలు మరి వ్యసనాలకు అలవాటు పడి ఉంటుండగా తండ్రి, ఆ వ్యసనాలన్నింటినీ మరి అసహించుకొని నీ నామంలో పైకి ఎదిగే భాగ్యం దయచేయండి. అలాగే తండ్రి, ఇంకను తండ్రి దేవా మమ్మల్ని రక్షించని అడుగుచున్న బిడ్డలకు సహాయం దయచేయండి. మీ గురించి తెలియని బిడ్డలకు మేము చెప్పే భాగ్యం మాకు దయచేయమని వేడుకొంచున్నాం. అలాగే తండ్రి, ఈ రాత్రికాల సమయంలో మా పడకల్లో పడి మేము నిద్రిస్తుండగా తండ్రి, మీరు ఎటువంటి సైతాను శోధనలు లేకుండా తండ్రి మాకు సుఖమైన నిద్రను కలుగచేసి నీ నీతి శోధన కంటే ముందుగా లేచి నిన్ను స్తుతించుకునే భాగ్యం కలుగ చేస్తారని తిరిగి రాని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున వినయంగా ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో మరి మీరు పడుకునేటప్పుడు దేవుణ్ణి స్తుతించుకొని పడుకోమని వేడుకొంచున్నాం. ఈ యొక్క ప్రార్థనలు మీకు మేలుకరంగా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని దేవుని నామంలో అడుగుచున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.